రోజు నేను తొక్కుడు బిళ్ళ గేమ్ చెప్తున్నాను. త్రీ వెరైటీస్ తొక్కుడు బిళ్ళ. నార్త్ సైడ్లో కితకిత అంటారు, ఊర్లలో.
తెలంగాణలో కుంటి పెచ్చ అని అంటారు.
ఇప్పుడు మేము గేమ్
ఇక్కడ వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ దుంకాలి.
నడిస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో.
ఇక్కడ రెండు ఇంటూలు కనిపిస్తున్నాయి కదా, దాంట్లో రెండు రెండు కాలు పెట్టాలి. రాయిని తొక్కి బయటికి వేసుకొని తొక్కాలి. ఎప్పుడైనా మనము లైన్ తొక్కినామనుకో మనం అవుట్ అవుతాం. ఫస్ట్ మళ్ళీ ఇటు సైడ్ వేసుకున్నా కదా, ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇటు సైడ్ వేసుకోవాలి. సేమ్ ఇట్లనే ఆడాలి. తర్వాతకి ఐమో ఆడాలి. తర్వాతకి మనం వెనకాల తిరిగి ఐమో అంటే ఐమో అని ఇట్లా వేసుకుంటే మనకి ఇప్పుడు దీంట్లో పడ్డది కదా, ఈ టూ బాక్స్ అనేది పంట అయినట్టు.
నేను రెండు నేను సెకండ్ వన్ చెప్తున్నాను. ఇక్కడ ఒక బాక్స్ ఉంది, మనము ఒక్క కాలే పెట్టాలి. రెండు బాక్సులు ఉన్నప్పుడు రెండు.